అన్నవరం దేవేందర్ కవిత బువ్వకుండ. అది బువ్వకుండ. ఆకాశంలోని శూన్యాన్ని ముక్కలు ముక్కలుగా కత్తిరించి చుట్టువార మట్టిగోడలు కట్టి సృష్టించిన గుండెకాయ. ఆహార తయారీకి ఆయువు, జీవన వికాసానికి తొలి పనిముట్టు, మానవయానానికి అడుగు, ఎప్పటికీ అస్తమించని సూర్యమడుగు. అన్నం వండే బువ్వకుండ అందరికీ ఆదిమ తల్లి, కూర అటికనే ఆదిశక్తి, మంచిల్ల పట్వ దూపదీర్చే సల్వ, మన్నులో మట్టిని కనిపెట్టి కసపిస మెత్తంగా తొక్కి సారెమీద కుంభాకృతిగా చేయడం నాగరికతకే తొలి ఇత్తనం, తొలి వంటకు అంకురార్పణం. ఇది మానవజాతికే సమర్పణం. పచ్చికుండను వాములగాల్చి బువ్వకుండను పుట్టించిన ఆ శాస్త్రజ్ఞుడే కుమ్మరి బ్రహ్మ. 3000 సంవత్సరాల కింద సింధు మెసొపొటేమియా సందుల నేల తవ్వకాల కిందనే ఈ కుండ ఆనవాలు దొరికింది. మట్టి పాత్రలు, మట్టి బొమ్మల కట్టడాలు, అందమైన ఆకృతుల కళలు, కండ్లు చెదిరే కళాత్మకత, రెండు నయనాలు చాలని ఘటాలు ఘట్టాలు. అగో కుండలను దర్శిస్తే బ్రహ్మాండం దొరుకుతుంది. కుండ అలా గాల్లోంచి ఎగిరి వచ్చింది కాదు, అతని మస్తిష్కంలోని చీకటి తపస్సులోంచి మొలిచిన వెలుగురేఖ. మన్నును పాత్రలుగా మలుసుడు ఒక ఆహార అవసర చైతన్యమే కావచ్చు. ఆ పాత్రల్లో వండుక తినడం ఆకలి తీర్చే చైత్యం. మన్నులోనే ఇత్తనం మొలక, మన్ను నుంచే ధాన్యపు పంట, మట్టి కుండల్లోనే బువ్వా కూర. రెండింటికీ నీళ్లు నిప్పే మూలాధారం. ఈ మూడే నాగరికతకు మూలకాలు. మట్టిని పెకిలిచ్చి తెచ్చి కుండగా కూరెట్కగా ఆకారం తెచ్చుట, గిరగిర తిరిగే సారే మూలం. సారెచక్రం యంత్ర సాంకేతికతకు కేంద్రం. ప్రపంచ గమనాన్ని పనితనాన్ని వేగిరపరిచిన మహాసాధనం. చక్రం, ఇరుసు, లోహం కనిపెట్టిన శాస్త్రజ్ఞులారా, మీకెన్ని సలాములైనా సరిపోవు. రాతియుగం, లోహయుగం నుంచి ఆధునిక రోబో తరం దాకా అస్తిత్వం కోసం మహాతపన. సమాజ సాంకేతిక వ్యవస్థాపనే సంవేదన.
ఆహారం, విహారం, పరికరాలు, సౌకర్యాలు, తరతరాలుగా వికసించిన విప్లవాలు బండమీద కాల్చిన వేట మాంసం నుంచే కుండను సృష్టించడం. ఆహా, ఏమీ ఆనాటి ఆధునికత! మట్టి కుండ నుంచి లోహపాత్రలు, ప్రెషర్ కుక్కర్ల నుంచి ఇండక్షన్ స్టవ్ల దాకా ఎదగటం ఒక వర్తమాన సౌకర్యం. కులవృత్తి కూలిపోవటం ఒక విషాదం. విశ్వమానవుల ఆకలి తీర్చ బువ్వకుండ అందించే వారసత్వం ఒక పరపరాగ ధర్మ సందర్భం. సృష్టి రహస్యం ఎంతటి మార్మికతో కుండ సృష్టి అంతటి క్రియాత్మకత. మట్టి చేతుల నుంచే మహాపాత్రలకు మట్టితోనే జీవం పొయ్యడం ఒక ఆవశ్యకత. ఆకలి కోసం బువ్వకుండ వానుడు, కూర కోసం కూరెస్ల సరసుడు, దూప కోసం కూజను చేసుడు, రొట్టె పెంక రూపు పొద్దు పొడుపే కళ శ్రమ కలెగలిపిన పరిశ్రమ. వేల ఏళ్లుగా జీవుల కోసం పరితపన. ఏ నేలలో పాత్రౌచిత్యం దాగిందో పరిశోధనతోనే పని సురువు. కుంట నుంచి మట్టిని తెచ్చి 2 రోజులు వాకిట్ల ఎండబెట్టి పెల్లలు పెల్లలుగా దంచి నాంచుడు. తగినన్ని నీళ్లు తడుపుతూ నాంచి నాంచి రొట్టెపిండి లెక్క చేసుడు. ఒక తొక్కుడు కాదు, ఒక పిసుకుడు కాదు, పెద్ద గెలివారంగ నుంచి పొద్దు పొడిచేదాకా కాళ్ళు గుంజంగా మన్ను ముద్ద కాటుక కావాలే. గుబ్బిగడ్డ మీద సారెను నిదానంగా నిలిపి సారెకోల కట్టెతోని నెమ్మదిగా తింపుడు. బొడ్డు సమరుతోనే సునాయాసమైన వేగం. సారె పీఠం మీద ముద్దలు ముద్దలుగా మన్ను. బలంగల్ల చేతుల్లా సింగారంగ వానుడు. నున్నటి గుండ్రని ఆకారం వచ్చేట్టుగా మనుషులనే కలగని ఊహించి కొత్త మట్టి పువ్వులను పూయించుడు. మన్ను పండ్లను పండించుడు. మన్ను మహత్యం మందికి చూపించుడు. అదొక సుతారమైన చేతివేళ్ల పనితనం. అదొక సున్నితమైన సృష్టి కార్యం. అతని చేతులకు చెయ్యెత్తి నమస్కారం. కుండ రూపుదాల్చడం అంటే మన్నులో ప్రాణవాయువు నింపడం. ఇదంతా పాత్ర చమత్కారం. సారె మీద కుండాకార పిండం పొందినంక పుట్టిన పసిగుడ్డు లెక్క మురుసుడు. దించి కైనీడకు ఎండబెట్టి ఇచ్చుకపోని గట్టిదనం దాకా ఆరనీయాలె. పూర్ణ కుంభం కోసం పైకి మలిచిన ఒక కాలు సకిలం ముకులంతో గొర్రె తోలు మీద కూకున్న దృశ్యం శ్రమ తపస్విలా కనిపిస్తది.
కుండ పిండంకు ప్రాణం పోయడం కోసం ఉపరితలం మీద సలపతో సరుస్తూ లోపల మసిసల్లుకుంట రౌతుతో నమోనగా అదిమి పట్టాలే. అప్పుడే సృష్టికారుని ఓర్పరితనం ధనిస్తది. అనుకున్న తీరుగా వచ్చేదాకా సరుస్తుండాలే. నడుమ నడుమ తడిపిడుస తేమ అంటించి నున్నగంటు సలప చిన్న నున్న రాయి సమన్వయ సవ్వడితోనే అందమైన ఆకారం నవ్వుతది. ఎండిన కుండలన్నీ ఒకే దగ్గర చేర్చి వాములో పేర్చుడు కాల్చుడు మహానైపుణ్యత. కుండమీద కుండలు బ్రహ్మాండంగా బోర్లించాలే. పలగొద్దు, కూలొద్దు, బహునేర్పు నిర్మాణం. వాము లోపల పొరుక కట్టెలు పెట్టి వాము మీద మన్ను అసలు నేర్పాలే. నిప్పు అంటుపెట్టి నిగురానుగా ఉండాలే. పంగల కట్టెతో నిప్కలకు అగ్గి రాజేయాలే. తెల్లందాక వాము అగ్గి గుండమైద్ది. తెల్లారే వరకు వాము నిండా కుండలు ఎర్రని పువ్వులై ధగధగ మెరుస్తాయి. నిగనిగ మెరుస్తూ కణకణ ధనిస్తాయి. సృష్టికారుడు మాత్రం ఎల్లవేళలా పగిలిన కుండవలనే బొక్కు బొక్కుమంటాడు. నొసటి చెమటను తల రుమాలుతో తూడ్చుకుంటూ బీరిపోతాడు. శూన్యానికి రూపం లేకపోవచ్చు. అదొక రకరకాల ఆకృతుల మాయావి. కుంభకారుడు మన్నుకు జీవం పోసి వంటింటి పాత్రల్లా ప్రాణమై నిలుస్తాడు. ఇంటిమీద గూనకప్పుగా చల్లని నీడై నిలుస్తాడు. రకరకాల పేర్పులు, దొంతులు, కందులు, పెసళ్ళు, మక్కలు, నువ్వులు దాసపెట్ట తావు సూపెడతాడు. గరిగబుడ్డి, ఐరేండ్లు, కూరాడి కుండలు, లగ్గం నాగెల్లి ఇండ్లల్లా దీవెనార్తుల ఆనవాళ్లు. బోనాల పండుగంటే కుండల కుంభమేళా. పులకరించిన పట్నం పల్లెల గౌరంతం. అదంతా ఆడబిడ్డల భక్తి ప్రతిపత్తి. ముంతలు, కడుముంతలు, చిప్పలు, కాగులు, ఎసులలు, గూనలు, గాజబొత్తలు, తీపంతలు, గోలాలు, లొట్లు, బింకులు, పూలకుండీలు. ఒక్కటేమిటి, మంటి పొయ్యిల నుంచి మంగులందాకా, నీళ్ల ఒత్తు నుంచి దాలిల పాలకుండ, కుమ్మరి సృష్టి లేని ఇల్లు లేదు, వాడలేదు. పచ్చడ పట్వ, లక్ష్మీదేవి కుండ, కూరాటి కుండ, గల్లగురిగి, బొడ్డుగురిగి, తాబేలు బుర్ర. ఏ గురిగి గుణపెంకైనా నేలలోనే పుట్టుక, మట్టి మనిషి చేతిలా పోసుకున్న దాని పాణం.
చావు పుట్టుక కుండలేనిదే పూర్తి కాదు. పుట్టంగనే మాయదీసి ఏసేది ముంతల్నే, మాయముంతను దాసేది కొలిగుంటల్నే. మన్నులోకి మన్ను ద్వారానే మనుజుని మాయ పయనం. చావగానే అగ్గిపట్టేది మట్టి చిప్పలనే. అంతిమయాత్ర ముందే అగ్గికుండ నడక. మన్నులోంచి మంట్లే కలిసేదాకా మట్టిపాత్రల మహత్యమే ఇది. కుమ్మరి మన్ను ఒక చరిత్ర పరిమళం, కుమ్మరి కుండ ఒక మహత్తర భాండం. మరి బ్రహ్మ పరిస్థితి ఏమిటి? మట్టిలో కుమ్మరి పురుగై తిరిగిన ఆయన, బూడిదలో బూడిదై మెదిలిన ఆయన కాయం ఇప్పుడు ఇచ్చుకపోతున్న బోనం. ఊరందరికీ బువ్వకుండలు కూరెస్లలు పంచుట ఒక సాంస్కృతిక వితరణశీలత. ఊరూరిలో ఊరికొసకే కుమ్మరిండ్లు, చెరువు కట్ట పొంటే పొందిచ్చినట్టు, పెత్తందార్లకు అసంత దూరంగానే, బహుజనులకు కసంత దగ్గరి సోపతి. కుమ్మరివాడంటేనే చేతివృత్తుల వేదిక, ప్రపంచ నాగరికతకు కరదీపిక. ఒక దగ్గర నీరెండకు ఎండుతున్న కుండలు, మరో వాకిట్ల నానిన కమ్మని మన్నువాసన, ఇంకో దగ్గర సరుస్తున్న సలపల ధ్వని, మరో ఇంట్లో గిరగిర తిరిగే సారెల సవ్వడి, సారెసారెకు రూపుగడుతున్న ఆకృతులు. ఆవాడలోనే జీవగంజికి ఇసిరె దొరికింది. చింత చెట్ల కింద ఆడబిడ్డలు కూకోని ముచ్చట్లు పెడుతూ గూన అతుకుతున్న దృశ్యం, ఇంటి పెరట్ల మండుతున్న వాము మంటలు, కాలుతున్న కుండల కమ్మటి వాసన, వామువేడికి సేదతీర్చుకుంటున్న బ్రహ్మ. చినుకురాలిన్నాడైతే పచ్చికుండలు ఇండ్లల్లకు మోసే హడావుడి. కులవృత్తి ఇంటిన్ రాజులకు ఇలవరసే, ఆ కుటుంబాలకు మట్టి మహాప్రసాదం. ఊరంతా కుండానుబంధం వల్ల మనిషి మనిషికి ఘటబ్రహ్మ ఆత్మీయుడే. ఎండలు జర ముదురితే చాలు రంజను కోసం కాళ్లన్నీ కుమ్మరివాడకే. నీళ్ల పట్వ కావాలని పడిగాపులు, దీపావళికి దీపంతల పిలుపు, ఉగాదినాడు వాకిలి నిండా పచ్చటి పట్వల పంచాంగం. పెండ్లి కుండలకు పట్టిన ఒల్లెడ ఒక కీర్తి. ఐరేని కుండల మీద చిత్రకళలు అజంతా ఎల్లోరాల నుంచి వచ్చిన వారసత్వం. ఆ చేతివేళ్ల నుంచి రాలిపడే జాజురంగు బొమ్మల సింగారమే వేరు.
కూరాడు నీరాడు కుండలు ఇంటింటి ఇలా కుండల కలి కలిపితేనే పుల్లలు పుల్లల బువ్వ. కూరాటి కుండ వంటింటి కల్పవల్లి. మట్టి పనంటే ఎల్లవేళలా పర్యావరణ బంధమే. జీవితాలు మాత్రం పగిలిపోయిన పెంకాసులు. కడుపులో అనునిత్యం ఆకలి నకనకలు. చరిత్రకు ఎక్కడైనా పరీక్షలే పరమావధి. నాణ్యాలు, శాసనాలు, మట్టి ఆకృతులే ఆధారాలు. కోటిలింగాల, హరప్ప, మొహంజదారో తవ్వకాలు ఎక్కడ ఎల్లినవైనా కుమ్మరి పెంకలే. నాగరిక వికాసానికి అవే ఆనవాళ్లు. చరిత్ర వయస్సు నిర్ధారణకు గీటురాళ్లు. ప్రాచీన చరిత్రలోనూ తొలి పని మట్టి పనే. మన్ను జీవితమే అసలైన జీవితం. ప్రపంచీకరణ మాయకన్నా ముందు నుంచే కులవృత్తి కునారిల్లుడు మొదలైంది. గ్లోబలీకరణ డేగ చూపులకు అన్ని వృత్తుల్లానే కుండలు వానడం పురాగా ఆగిపోయింది. మట్టి మహిమ స్థానంలో స్టెయిన్లెస్ స్టీల్, కుండల స్థానంలో కుక్కర్ విజిల్లు. మట్టిని లోహం పురాగా మింగింది. అయినా మన్ను పరిమళం మిగిలే ఉంది. కళాత్మకతలో ఉత్పాదకత దాగి ఉన్న కులకస్పి. చేతివేళ్ల నుంచే ఆణిముత్యాల్లాంటి కుండలు, గురుగులు, గూనలు రాలిపడతాయి. చేతి పనులన్నీ కవిత్వం అల్లినట్టే అందంగా నులక మంచం నేసుడు. నూలు పోగుల అల్లికలతో రంగురంగుల చీర, పసురంతోలుతో కిర్రు చెప్పులు ముడుసుడు. తాళ్లు, పగ్గాలు, దందెళ్లు వడివడిగా పెనినట్టుగా బాడిసతో నాగండ్లు అమర్చుడు. కర్రు గడ్డపారకు మొనపెట్టినట్లుగానే వ్యవసాయదారులు తినే దినుసులు పండించినట్లుగా సకల కుల వృత్తులు, ఊరూరి సూర్యులు, ఊరు పరస్పర సామాజిక సేవల వాకిలి. ఉత్పత్తి సేవలు ఒక సామాజిక సన్నివేశం. సమాజానికి బహుజనులు అందించిన బహుమానం, తరతరాలుగా కొనసాగుతున్న వారసత్వం. మట్టి నుంచే ప్రపంచానికి పట్టెడు ధాన్యం. మట్టే వస్తు సేవలకు మూల్యాంకనం. మట్టి కుండతో మొదలైన మనిషి జీవితం మట్టి కుండతోనే అగ్గిల మాయం.